హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరంగా ఆలూ పరోటా తయారు చేసుకుందాము. ఈ ఆలూ పరోటా మస్తు తొందరగా అవుతుంది, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. పిల్లలకు కూడా లంచ్ బాక్స్గా పెట్టచ్చు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయిర్రి, షేర్ చేయిర్రి, కామెంట్ చేయిర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ ఆలూ పరోటా తయారు చేయడానికి ఒక గిన్నెల రెండు కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. అట్లనే చిటికెడంత పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, పావు చెంచాడు ఓమ, కొంచెం కసూరి మేతి వేసుకొని ఈ కసూరి మేతిని పొడిలాగా చేసుకొని వీటన్నిటిని అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక పొడి పిండిని కలుపుకున్నాక ఇప్పుడు ఈ పిండిలా కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా పిండి బాగా మెత్తగా కాకుండా బాగా గట్టి కూడా కాకుండా మంచి మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇక మనకు పిండి మంచి మెత్తగా కలిసిపోయింది కదా. ఇక ఇప్పుడు ఈ పిండి మరింత మెత్తగా సాఫ్ట్గా ఉండడానికి ఈ పిండిలా కొంచెం నూనె కూడా వేసుకొని మళ్ళొకసారి ఈ పిండిని మంచిగా కలుపుకోవాలి. ఇక పిండిని కలుపుకున్నాక ఈ పిండి మీద ఒక మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. ఇక మనకు పిండి మంచి మెత్త నానేదాకా ఈ పరోటాలకు కావాల్సిన ఆలుగడ్డ స్టఫింగ్ను మనం తయారు చేసుకుందాము. ఇక ఈ ఆలు పరోటా తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక పావు కిలో ఆలుగడ్డలను ఉడికించుకొని వాటి మీద ఉన్న పొట్టును తీసేసుకున్నాక వాటిని చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకొని ఒక చెంచాతోటి మెత్తగా చేసుకుంటున్నా. ఇక ఆలుగడ్డలను మెత్తగా చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో చెంచాడు కారము, సగం చెంచాడు ధనియాల పొడి, రుచికి సరిపడినంత ఉప్పు, పావు చెంచాడు గరం మసాలా, కొంచెం కొత్తిమీర, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొంచెం సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. అన్నిటిని కలుపుకున్నాక కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక మనం పిండి నానబెట్టుకొని పది నిమిషాలు అయింది కదా. ఇక ఇప్పుడు పిండి మీద మూత తీసి ఈ పిండి ముద్దలకి వెళ్ళి కొంచెం పిండి ముద్దను తీసుకొని ఈ పిండి ముద్దను ఒక రొట్టెల పీట మీద పెట్టుకొని దీని మీద కొంచెం పొడి పిండి కూడా చల్లుకొని ఈ పిండి ముద్దను వీడియోలో చూపిస్తున్నట్లు గుండ్రగా చపాతీలాగా తయారు చేసుకోవాలి. ఇక మనకు చపాతీ తయారైంది కదా. ఇక ఇప్పుడు దీంట్లో మనం తయారు చేసుకున్న ఆలు స్టఫింగ్ను వీడియోలో చూపిస్తున్నట్లు పెట్టుకోవాలి. ఇక ఆలు స్టఫింగ్ను పెట్టుకున్నాక ఇప్పుడు ఈ చపాతీని వీడియోలో చూపిస్తున్నట్లు మలుచుకోవాలి. మనకు కొనాలకు పొడిపిండి అంటుకొని ఉంటుంది కదా, అందుకని మనం మలుచుకునేటప్పుడు ఈ పరోటా అంటుకోదు. అందుకని చెప్పి కొంచెం నీళ్ళ పదన కూడా పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ పిండిని పరోటాలాగా మార్చుకున్నాక మళ్ళొకసారి ఈ పరోటాను మంచిగా తాల్చుకోవాలి.
ఇక మనకు పరోటా తయారైంది కదా. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని దీని మీద కొంచెం నూనె వేసుకొని పెనం మంచిగా వేడైనాక మనం తయారు చేసుకున్న ఈ పరోటాను పెనం మీద వేసుకొని మామూలు మంట మీదనే ఒకవైపు మంచిగా కాలనీయాలి. ఇక ఒకవైపు కాలినాక రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా మంచిగా కాలనీయాలి. రెండు వైపులా మంచిగా కాలినాక తీసి పక్కకు పెట్టుకోవాలి. గింతే మనకు మస్తు తక్కువ టైంలో అప్పటికప్పుడే మంచి రుచికరమైనటువంటి ఆలూ పరోటా తయారైపోయింది. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకోర్రి, మస్తు మంచిగా ఉంటుంది. పిల్లలకు కూడా లంచ్ బాక్స్గా పెట్టచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, మరో పది మందికి షేర్ కూడా చేయుర్రి.